ఫ్రెండ్స్, గోతులో పడ్డ ట్రంప్ తనే తీసుకున్న గోతులోనే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల అసలు ట్రంప్ ఏ విధంగా గోతిలో పడబోతున్నాడు, అసలు ఎలా తన గొయ్యి తానే తీసుకోబోతున్నాడు అనే విషయాలు మనం పూర్తిగా వీడియో తెలుసుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అతి చెత్త నిర్ణయాలు తీసుకున్నారని యుఎస్ ఆర్థికవేత్త స్టీవ్ హాంకీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన నిర్మిస్తున్న ఆర్థిక వ్యవస్థ పూర్తిగా తప్పు అని అన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మిగతా ప్రపంచంపై వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించడం ద్వారా తనను తాను నాశనం చేసుకుంటున్నారని స్టీవ్ అన్నారు. భారత వస్తువులపై సుంకాన్ని 50%కి పెంచడాన్ని ఆయన పూర్తిగా తప్పుపట్టారు. ట్రంప్ నిర్ణయాలపై భారత ప్రధాని మోదీ, విదేశాంగ మంత్రి జైశంకర్ ఈ విషయంలో కొంత వెయిట్ చేయాలని ఆయన కోరారు. అమెరికా ప్రస్తుతం ఆర్థికంగా బాలేకపోవడానికి కారణం అమెరికన్లు స్థూల జాతీయోత్పత్తి కంటే ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు. అందుకే ఇక్కడ భారీ వాణిజ్య లోటు ఉందని ప్రొఫెసర్ హాంకే చెబుతున్నారు. అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్న ట్రంప్ పాటిస్తున్న ఆర్థిక శాస్త్రం పూర్తిగా చెత్త అని ఆయన తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. అయితే స్టీవ్ హాంకే ఒక్కరే కాదు, ట్రంప్ నిర్ణయాలపై యుఎస్లో చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సొంత పార్టీలో నేతలు సైతం భారత్పై అమెరికా అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నారు. ఈ విధంగా అయితే ట్రంప్ గోతులో పడిపోబోతున్నాడు, తన గోయ తనే తీసుకుంటున్నాడు. Thank for watching friends.